గొడ్డలు సాలూరు నుంచి చేయించామంటగా.
ఇక్కడ కురుపాం.
కురపమా? ఈ సాలూరు నుంచి చేయించి ఏడ దొరక.
సాలూరులో చేయించుకొచ్చాము. ఇక్కడ డీకే పట్టణం కూడా చేస్తున్నాడు.
ఆహా, అదేలే.
డీకే పట్టణంలో కూడా చేస్తున్నాడు.
ఎంత పడుతుంది గొడ్డలు ఇది? 1000 రూపాయలు. కర్ర గొడ్డలు.
ఆహా, కర్ర మనం వేసుకోవాలి.
మళ్ళీ కర్ర మనం ఓన్లీ గొడ్డల వరకు 1000 రూపాయలు. అదేలే.
లైట్ వెయిట్ ఉంటుంది.
అవును, చూశాను ఇందాక అక్కడ చూశాను, అక్కడ పట్టుకొని. వెయిట్లెస్గా కాకపోతే మనకు బాగా అవునవును.
ఎడల్పు ఉండాలి. ఎడల్పు ఉండాలి.
అవి బాగా తెగుతున్నాయిలే.
బ్లేడ్ తెగినట్టే. మళ్ళీ బరువు ఉంటే బాగు.
అవును, బరువు ఉంటే
బరువు ఉంటే అంతసేపు కొట్టలేరు అన్నమాట. తేలిగ్గా ఉండాలి, ఎడల్పుగా ఉండాలి అలాగా.
అవును.
వా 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 వా. వదిలేసావా అక్కడ?
ఇది నరుకుతున్నాం కానీ వెనకాల ఒకళ్ళు మళ్ళీ బెజారేగా.
వెనక్కేసేస్తాడు కదా.
వెనక్కేసేస్తే మళ్ళీ మళ్ళీ మన మళ్ళీ వేసుకోవడం.
అదేలే. సెకండ్ టర్న్లో ఇంక వీళ్ళు
కోసేసారు వీళ్ళు. ఇది ఇంకా తయారవ్వలేదు, కోసి పడేసారు. అది తయారైంది.
అదేలే.
అవి తెగినప్పుడు ఏమవుతుందంటే ఒక్కోసారి చూసుకోకుండా ఆ స్పీడ్లో కొట్టేస్తారు.
అదేలే.
కొట్టిన తర్వాత అలా రాలిపోవాలి గింజలు. కానీ ఆ రాలితేనేమో డబల్ పని మనకి.
మళ్ళీ ఏరుకోవాలి ఇవన్నీ.
ఏరడం పెద్ద పని.
అవును, ఈ మెచ్యూర్ అయితేనే రాలుతున్నాయి, లేకపోతే నీకు కాయ గింజ దుంచినా కూడా రాలదుగా.
అంటే ఎత్తుకుంటాకే అలా గెల్లగెల్లకైతే గమ్మున స్పీడ్గా ఎత్తేయచ్చు.
అవునులే.
ఆ గింజలు రాలితే పెద్ద బెజార్ పని అనమాట.
అవునులే. హైయెస్ట్ గల 40-50 కేజీలు వెయిట్ కూడా ఉన్నాయన్న.
ఏం 50 కేజీలు ఇప్పుడు ఆ సీను రోడ్డు మీద ఉన్నాయి కదా, వాళ్ళైతే 60 కేజీలు కూడా వస్తాయి, 50-60 కేజీలు కూడా వస్తాయి. ఇప్పుడు చిన్న సైజు కదా, ఇప్పుడు ఇంకా కొంచెం వయసు పెరిగి కొద్దీ పెద్ద అవుతాయి.
అవునులే. ఇప్పుడు ఇది వేసిన వాడు రాలినాయి కాయలు ఇవి కూడా.
రాలుతున్న రాలిని కానీ ఇంకా తయారవ్వాలి, ఇంకా రంగు రాలేదు. ఇంకా అది వేసి అందులో కలిపేస్తున్నది.
అదే.
అంటే చిన్న గెలలకి ఏంటంటే ఈ గమ్ముని వేస్ట్.
కోసినా కూడా మనకు దండగే.
ఏమన్నా 2.5 సంవత్సరాలు దాటిన తర్వాత అంత ముందు వచ్చిన పొత్తులు అసలు వచ్చి ఒకసారి తీసేస్తే మంచిది. ఇక ఈ పక్కన ఉన్న ఈ ఫోటోది ఇవి రాలుతున్నాయి, ఇవి అలా పిక్క రాలుతూ ఉంటుంది.
అదే అదే అవునులే. అదే అదేలే. ఇలా రాలినవి మెచ్యూర్ అయినట్టు.
అంటే గింజ గింజ కొయ్యం ఇంకా అలా రాలిందంటే గెల కొట్టేయడం, ఇంకా అలా రాలుతుందంటే కొట్టేయచ్చు.
అవునులే, గలగల కొట్టేస్తాం అంతేలే.
ఆ మాత్రం రంగు వచ్చేస్తే కొట్టేయచ్చు, రాలపోయినా
అవును, మరి కొన్ని నల్లగల్లో వస్తున్నాయి అయ్యి.
ఏమవుతాయంటే అదే ఈ కొత్త గెలలు ఏమవుతాయంటే సగం ఇంకా తయారవ్వకుండా ఉండనే ఒకటి రాలిపోతూ ఉంటుంది అనమాట. ఈ కింద మట్టలు తీసేయాలి మేము కూడా. ఈ కొన్ని కొన్ని తీసేసాం కానీ కొన్ని ఉంచేసాం, చొత్త చొత్త తీయలేక వదిలేసాం.
అదే అదేలే.
కానీ యాక్చువల్గా పూత తెంపేది ఒకసారి ఫస్ట్ వచ్చిన గెల్లంతా తీసేస్తుంటే
అదేలే. ఇప్పుడు యాక్చువల్గా ఈ పాకానికి వస్తే నల్లగా ఉండి మెచ్యూర్, కొన్ని కొన్ని నల్లగా ఉండి పెద్ద గల్ల కోస్తున్నారు కదా ఈ
అవి తయారైపోయినాయి, అయ్యి రాలుతూ ఉంటేనే కొత్తరు. అంటే
ఏయైనా అంటే కలర్ మనకి విత్తనం తేడా.
ఈ రంగు వచ్చేయాలి, ఈ రంగు వచ్చిన తర్వాత ఈ రంగు రాకుండా కొత్తాడు మళ్ళీ వెనక్కేసేస్తాడు, ఆడ కాటా మీద తీసేస్తాడు, మళ్ళీ గెల్ల వెనక్కేసేస్తాడు.
అదే అదేలే. అదేలే.
మనం ఏం చేస్తామంటే ఆడు వెనక్కేసేసి
తోట పామాయిల్ గల్లు ఇవి. పామాయిల్ ఇవాళ ప్రెజెంట్ టన్ను 19,000 ఉంది. దేశమంతా పామాయిల్ ఉడుపుతున్నారు. ఇప్పుడు ప్రెజెంట్ రేటు బాగానే ఉంది రైతులకి. ఇక పామాయిల్ ఎలా ఉన్నది, పామాయిల్ గల్లు మొక్కలు కోస్తున్నారు. ఇక పామాయిల్ గల్లు,
అయిపోయిందా?
పామాయిల్ కాయ.
బండి తక్కువ ఓదన మింజి జన్రి ఏనా కిలో అర్ధ మాయి. డబ్బు హిలో అయితే 10,000 వాళ్ళకి.
రెండు బట్టలు కాలాసు.
10,000 వాళ్ళకి.
రే బేగా డై నప్పటు వచ్చుకో.
లేకపోతే ఓదన మింజి డబ్బు బండి తక్కువ ఓదన మింజి.
మడి మరి వద్దా కత్తే.
బండి తక్కువ.